చిరంజీవి సచ్చావురా సీనుగా. Pocket లోకి చిరంజీవి ఎలా వచ్చాడు?
చిరంజీవి చిరంజీవి నా Pocket లోకి ఎందుకు వస్తాడు?
వచ్చాడు.
You mean
ఆ
ఏమైంది నీకు? బాత్రూంలో ఏమన్నా పడ్డా?
చిరంజీవి అంటే ఇది ఎలా వచ్చింది? కాఫీలోకి పాలు కలుపుకోవటానికి కిచెన్లోకి వెళ్ళావు కదా, అప్పుడు కొట్టేశావా?
ఏమైంది నీకు? ఎండలకు ఉడికి రోజున ఏమన్నా పట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నావు.
నువ్విలా చెప్పవరా నిన్ను? చెప్పు. డబ్బాలో పెట్టిన డబ్బులు నువ్వే కొట్టేశావు కదా, మరి డబ్బాలో పెట్టిన చిరంజీవి నీ Pocket లోకి ఎలా వచ్చాడు?
నీతో పెట్టి పెట్టే ఏమో నాకే తెలుసు.
నటించకురా రే, నెక్కు నలిపి చంపేస్తా.